ఆరేబియన్ చేప తో ఆంధ్రా చేపల పులుసు ట్రై చేద్దాం ఈరోజు. ఏం ఫిష్ అనుకుంటున్నారా ఇంతకీ? Salmon fish. మీలో చాలామంది అరే ఈ సాల్మాన్ ఫిష్తో ఫ్రై కదా చేస్తారు అనుకోవచ్చు. ఊరికేస్తే మనం ఫ్రై ఏం తింటామని ఈరోజు ఆంధ్ర స్టైల్లో పులుసు పెడదామని ఫిక్స్ అయ్యా. మనకు తెలిసిందేగా, ఫస్ట్ ఆనియన్ టమాటో పేస్ట్ చేసుకుంటాము. అండ్ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీరా, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసుకొని ఈ మసాలాను కూడా వేయించిన తర్వాత ఈ ఫిష్ పీసెస్ని దాంట్లో వేసేయాలి. నేను ఫిష్ అయితే ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. మ్యారినేట్ చేసేటప్పుడే కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకొద్దిగా ఆయిల్ వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఈ సాల్మన్ ఫిష్తో ఫ్రై కాదు, నిజానికి పులుసు అండ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయట్లేదు, ముందు కూడా చాలాసార్లు చేశాను ఈ సాల్మన్ ఫిష్తో పులుసు. ఈ సాల్మన్ ఫిష్లో చాలా వైటమిన్స్, ప్రోటీన్స్ అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో మేము రెగ్యులర్గా అంటే వీక్లీ వన్స్ అయినా కానీ ఖచ్చితంగా తింటాం ఈ ఫిష్ అయితే. చాలామంది పులుసు అనేసరికి ముందుగా చింతపండు పులుసు వేసి లాస్ట్లో ఫిష్ పీసెస్ని వేయడం చూస్తాం కదా, కానీ అలా కన్నా కూడా ఇలా మసాలాలో ఫిష్ పీసెస్ని ఫ్రై చేసి లాస్ట్లో చింతపండు పులుసు వేస్తే కనుక టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో నేను ముందు ఫిష్ పీసెస్ని అయితే ఇలా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ వేసి పులుసు వేసి తర్వాత చేస్తాను అనమాట. ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నాను. అదేంటి పులుసు అన్నారు కదా, చింతపండు పులుసు వేయాలి అనుకుంటున్నారు కదా, అది కూడా చెప్తా వినండి, ఆ ముచ్చట కూడా ఉంది. వాటర్ వేసి కొంచెం మరిగిన తర్వాత ఉప్పు, కారం ఇంకా ఏమైనా సరిపోకపోతే అవన్నీ చూసుకోవాలి. గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి ఇదే స్టేజ్లో. నేనైతే చింతపండుని ఇలా పేస్ట్లా చేసుకుని దాన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటాను. ఈసారి అయితే ఇండియా నుంచి తెచ్చుకున్నాను ఇది, ఎందుకంటే నాకు ఆ చింతపండు తీయడం అదంతా అప్పటికప్పుడు చాలా పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు ఇలా స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. దాన్ని ఒక టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది పులుసుకి. ఫైనల్గా చింతపండు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఉప్పు, కారం అవన్నీ ఒకసారి చూసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఫిష్ పీసెస్ని గరిటతో అస్సలు కలపకూడదు, ఎందుకంటే ఈ స్టేజ్లో త్వరగా విరిగిపోతాయి ఫిష్ పీసెస్ అనేవి. సో అలానే ఉంచేయాలి. గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అసలు ఫిష్ పులుసు రెడీ అయిపోయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆ ఆయిల్ అనేది పైకి తేలుతుంది అన్నమాట. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని తినేయడమే. Please subscribe.